వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పెమ్మసాని చంద్రశేఖర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బూర్ల రామాంజనేయులు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగనాసుడి రాక్షస పరిపాలన అంతమై చంద్రన్న చల్లని పాలన, కూటమి ప్రభుత్వం పాలన రాష్ట్రంలోకి వచ్చి నేటికి సంవత్సర కాలం అయిన సందర్భంగా ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఘనంగా కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు మరియు కూటమి ప్రభుత్వం నేతృత్వంలో రాష్ట్రంలో అభివృద్ధి పదంలో పరుగులు పెడతా ఉంది. ఒక రాజధాని అమరావతి కానివ్వండి, పోలవరం కానివ్వండి, అదేవిధంగా రాష్ట్రంలో రోడ్లు మొత్తం కూడా పడకన పడి ఉన్న రోడ్లను కూడా ఈరోజు మొత్తం కూడా జరుగుతూ ఉన్నాయి. మెగా డిఎస్సి ప్రకటించడం కానివ్వండి, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, పేదలకు పంపిణీ చేసినటువంటి పెన్షన్లను 4,000 రూపాయలు ఇవ్వటం కానివ్వండి, ఇట్లా అనేక కార్యక్రమాలతో ప్రజలు సంక్షేమం తెలుగుదేశం పార్టీ నేతృత్వంలో చల్లగా ప్రజలు ఉన్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చెప్తున్నారు వెన్నుపోటు దినోత్సవం అంట. దేనికి వెన్నుపోటు? వెన్నుపోటు దినోత్సవం కాదు జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేసుకోవాల్సింది గొడ్డలపోటు, కత్తిపోటు దినోత్సవాలు మీరు జరుపుకుంటే మంచిది. మిమ్మల్ని 11 సీట్లకు పరిమితం చేసినా కూడా ఇంకా మీకు బుద్ధి రాలేదు. Why not 175 అని చెప్పి మీరు ఆ రోజున ఒక నినాదంతో వచ్చారు. Why not 175 కాదు, 11 సీట్లకు ప్రజలు పరిమితం చేశారు. ఎందుకంటే అందుకే మీకు ప్రజలు తగిన బుద్ధి చెప్పారు, శాస్తి జరిపారు. ఇప్పటికైనా ఇటువంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు మానుకొని మీరు హుందాగా ఉంటే ఆ 11 సీట్లకైనా మిగులుతారు. మీ పార్టీని మిమ్మల్ని ఎప్పుడో ప్రజలు భూస్థాపితం చేశారు. ఇటువంటి చర్యలు చేస్తే రాబోయే రోజుల్లో మిమ్మల్ని రోడ్ల మీద కూడా రానియని తెలుగుదేశం పార్టీ తరఫున, కూటమి తరఫున అని చెప్పి తెలియజేస్తాం.